నమస్తే, welcome back to Mahi's world. చూస్తున్నారండి గులాబీ మొగ్గలు ఎంత బాగా వచ్చాయో, పువ్వులు కూడా గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. ఇది ఈ మధ్య వేసిన మొక్కే. చామంతి పువ్వులు కూడా పింక్ షేడ్ అండి. ఇది డార్క్ ఉంది, లైట్ ఉంది దీనిలో. అలాగే రెడ్ కలర్ చామంతులు, అలాగే ఎల్లో కలర్ చామంతులు కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇది ఇప్పుడే విచ్చుకుంటున్నాయండి, అంతా మొగ్గలుగా ఉన్నాయి. ఇలా పువ్వులు బాగా పూయాలి, మొగ్గలు బాగా రావాలి, పువ్వులు బాగా విచ్చుకోవాలంటే ఒక ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయండి. మేము ఆ ఫెర్టిలైజర్ వాడుతున్నాము. ఇది వేరే కుండీలో కూడా ఇంకొక చామంతి ఉందండి. ఇది నక్షత్ర చామంతి. పసుపు ఎంత బాగుందో చూసారా, పువ్వులు మొత్తం గుత్తి మొత్తం ఇచ్చుకుంది. ఈ ఫెర్టిలైజర్ చేయడానికి నేను 1 కిలో బెల్లం తీసుకున్నాము. అది బెల్లం చితకొట్టినట్టు తీసుకుంటే త్వరగా కరుగుతుందండి. అలాగే దీన్ని ఒక పావు కిలో శనగపిండి వేస్తున్నాం. అలాగే ఒక పావు మూట ఆవు ఎరువు అండి, అంటే ఆవు పేడ. అది నాటు ఆవు అయితే ఇంకా మంచిదండి, కానీ నాటు ఆవు అంటే దొరకదు కదా. ఏ ఆవు వీలుగా ఉంటే ఆవు పేడ తీసుకోవచ్చు. ఇది నిలవ ఉంటుంది కదండి, ఆ ఉండ గట్టిగా అయి ఉన్నట్టు ఉంటుంది. దాన్ని మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేసి కలుపుకోవాలి. మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆ ఉండలుగా ఉంది కదా, దీంట్లో ఒక 2 లీటర్స్ వరకు గోమూత్రం వేస్తున్నాము. నేను కలిపిన మా అత్తగారు కూడా వచ్చి మొత్తం ఇద్దరం కలిపి దాన్ని కలిపామండి బాగా. అది మొత్తం ఉండలుగా ఉంది కదండి, కింద బెల్లం గడ్డలు ఉన్నాయి, అలాగే శనగపిండి కూడా ఉంది కదా, మొత్తం అంతా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇది పూల మొక్కలకి వేస్తే పూలు బాగా వస్తాయండి. అలాగే కాయగూరలు ఆకుకూరలకు వేస్తే కాయగూరలు బాగా వస్తాయండి, ఆకుకూరలు బాగా పెరుగుతాయి. ఇది మనం ఎప్పుడైనా సరే క్లాక్ వైజే తిప్పుకుంటూ ఉండాలండి, అప్పుడే బ్యాక్టీరియా బాగా ఫామ్ అవుతుంది. ఇది మొత్తం అంతా బాగా కలిపి తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక రోజు అంతా మూత పెట్టేసి అట్లా ఉంచేసేయాలండి. నెక్స్ట్ డే అది బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. చూస్తున్నారా, ఇది నెక్స్ట్ డే అండి, ఎలా ఫర్మెంటేషన్ అయిందో, బ్యాక్టీరియా ఫామ్ అయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక 100 లీటర్స్ వాటర్ డ్రమ్ తీసుకుని దాంట్లో యాడ్ చేయాలండి. నిండుగా ఫిల్ చేసుకోవాలి. ఇలా చేసి 15 రోజుల వరకు రోజు కలుపుతూ ఉండాలి. ఇది వారానికి ఒక్కసారి మొక్కలకి పోస్తూ ఉండాలండి, అప్పుడు మొక్కలు బాగా పెరుగుతాయి. ఇది వేస్ట్ అవ్వకుండా ఇది ఖాళీ అయినంత వరకు మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవచ్చు మనం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.